హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుహిత. నేను AKSHARAGEETA VIDYANIKEETAN పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా నేను మీకు ఒక నీతి కథ చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఊరిలో చంటి బంటి అనే రెండు ఎలుక స్నేహితులు ఉండేవి. అయితే ఒకరోజు వారికి బాగా ఆకలి వేసి ఆహారం కోసం వెతికి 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 ఒక ఇంట్లోకి చొరబడ్డారు. అయితే ఆ ఇంట్లో ఒక రేకు డబ్బాలో మొక్కజొన్న గింజలు కనిపించాయి. ఆ రేకు డబ్బాకి చిన్ని రంధ్రం ఉండడం ద్వారా ఈ చంటి బంటి ఇద్దరు అందులోకి దూరారు. ఆ మొక్కజొన్న గింజల్ని కడుపు నిండా తినేశారు. అప్పుడు చంటి, ఇక చాలు బంటి, మన కడుపు నిండింది కదా, మనం రేపొచ్చి తిందాము మళ్ళీ అని చెప్తాడు. బంటి అంటాడు, నాకు ఆకలిగా ఉంది, ఆహారం దొరకనప్పుడేమో లేదు లేదు అన్నావు, దొరికినప్పుడు తినడానికి ఏంటి, నువ్వు కావాలంటే వెళ్ళు, నేను మాత్రం తింటాను అన్నాడు. అప్పుడు చంటి, అది కాదు బంటి అని చెబుతున్నా బంటి వినకుండా నువ్వు వెళ్ళిపో అని అరిశాడు. చంటి చేసేదేమీ లేక వెళ్ళిపోతాడు. ఆ తర్వాత బంటి పొద్దున్నుంచి సాయంత్రం దాకా తింటూనే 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 ఉన్నాడు. సాయంత్రానికి ఆయన పొట్ట ఇంతలా ఉబ్బేసింది. ఆ తర్వాత ఒక్క మొక్కజొన్న గింజ కూడా లోపలికి వెళ్తే పొట్ట పగిలిపోతుందేమో అన్నంతగా తినేశాడు. అయిపోయిన తరువాత ఇంటికి వెళదామని ఆ రంధ్రంలోంచి బయటికి వస్తుంటే తల పట్టిందే కానీ పొట్ట మాత్రం పట్టలేదు. ఇక చేసేది లేక లోపలికొచ్చి ఎలా బయటికి వెళ్ళాలా అని ఆలోచించాడు. ఆ ఆలోచిస్తుంటే ఓ ఇప్పుడు యజమానురాలు వస్తే ఏంటా అని అనుకుంటూ ఉన్నాడు. ఇంతలోగా యజమానురాలు రానే వచ్చింది. ఆ యజమానురాలు మూత తీసి చూడగా ఇంతలావు పొట్టతో బంటి కనిపించాడు. ఇక ఆ యజమానురాలు చీపురు తీసుకొని టక్కా టక్కా కొట్టి బంటిని బయట విసిరేస్తుంది. బంటి అప్పుడు చంటి మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అర్రే, చంటి చెప్పిన మాటలు వినుంటే నాకు ఈ చావు దెబ్బలు తప్పేవి కదా అని బంటి అనుకుంటూ కుంటుకుంటూ ఇంటికి వెళ్ళాడు. తల్లిదండ్రులు ఇలాంటి నీతి కథలు పిల్లలకి చెప్తే పిల్లలు ఫోన్లు వాడకుండా ఉంటారు. అలానే వారి మధ్య బంధం బాగా బలపడుతుంది. ఇలాగే మీకు విషయం తెలుసా, నైజీరియా అనే దేశంలో ఫోన్లు బాగా చూడడం వల్ల పిల్లల చదువు సున్నా అయిపోయింది. అదే నైజీరియాలో ఏం జరిగిందో తర్వాత వీడియోలో చూడండి. పిల్లలు వాడే ఫోన్లన్నీ పప్పు పప్పు చేశారు. మంచి పని కదా.